హాయ్ అందరికీ, welcome to my channel అండి. నేను ఇవాళ బల్లులు అయితే మన ఇంట్లో బల్లులు ఉంటాయి కదా, బల్లులు వాటంతటా అవే బయటికి వెళ్ళేటట్లయితే నేను ఒక మంచి టిప్ అయితే చెప్తున్నానండి. మన ఇంట్లో ఉండే వస్తువులతోటే మనం ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా అయితే బల్లులను అయితే బయటికి పంపించవచ్చండి. మా ఇంట్లో అయితే ఒక టెన్ డేస్ నుంచి అయితే బల్లులు అయితే ఫ్యామిలీ ఫ్యామిలీ అయితే దిగిందండి. అసలు పెద్ద బల్లి అయితే పిల్లలు పెట్టినట్లుంది. అసలు పెద్ద బల్లి ఏమో బయట ఉంది, ఆ పిల్లలేమో లోపల ఇంట్లో అయితే తిరుగుతున్నవి. అసలు నాకైతే పిచ్చి లేస్తుంది. అసలు అసలు దేంట్లోనన్నా పడతాయేమో అన్న టెన్షన్ అయితే బాగుంది. పొద్దంతా కనిపిస్తలేవు, నైట్ పడుకునేటప్పుడు లైట్ బంద్ చేస్తాం కదా, ఆ టైంలోనే అవి కిందికైతే దిగి ఇంట్లో అటు ఇటు అయితే తిరుగుతున్నాయండి. మన నాకైతే దేంట్లో అన్నా దేంట్లో పడక ముందుకే పడిన ఫీలింగ్ అయితే ఉంటుంది నాకు. అందుకనేసి ఒక టిప్ అయితే నేను తెలుసుకున్నా, అది మీతోటైతే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆ టిప్ ఏంటంటే,
ఆ టిప్పు కోసం ఈ మూడు వస్తువులు అయితే కావాలండి. ఒకటి ఎల్లిపాయలు, రెండు ఆనియన్, మూడోది వచ్చేసి మిరియాలు. దీంట్లో నుంచి ఏది ఉన్నా సరే మనం చేసుకోవచ్చు.
నేనైతే ఎల్లిపాయలు అయితే తీసుకున్నా అండి. ఒక నాలుగు ఎల్లిపాయలు అయితే తీసుకొని వాటిని అయితే దంచుకుంటున్నా ఈ చిన్న రోటిలో వేసి. మీరు దంచుకున్న దంచుకోండి, లేదంటే మిక్సీ కన్నా వేసుకోండి. నేను ఒక నాలుగే కదా అనేసి నేనైతే ఈ చిన్న రోట్లో అయితే దంచుకుంటున్నాను. చూడండి, మెత్తగా అయితే అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టేసి ఇప్పుడు మనం దంచుకున్నది ఒక గ్లాస్లో వాటర్ అయితే తీసుకొని దీన్ని వాటర్లో అయితే కలుపుకోండి. మొత్తం అంతా కూడా మంచిగా వాటర్లో అయితే కలిపేసి ఇప్పుడు ఈ ఎల్లిపాయ వాటర్ని మీ ఇంట్లో బల్లులు ఎక్కడెక్కడైతే తిరుగుతున్నాయో అక్కడ మొత్తం అయితే చల్లండి.
మనం ఈ రెడీ చేసుకున్న వాటర్ని అయితే ఇంట్లో గోడలపైన అయితే చల్లాలండి. మీకు ఎక్కడైతే ఎక్కువగా బల్లులు కనిపిస్తాయో అక్కడైతే ఈ వాటర్ని అయితే చల్లండి. ఆ స్మెల్కి అయితే ఉండవు. వాటికి ఎల్లిపాయ స్మెల్ కానీ, మిరియాల స్మెల్ కానీ, ఆనియన్ స్మెల్ కానీ నచ్చదంట. అందుకనే బల్లులు అయితే వెళ్ళిపోతాయి.